నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు దేశంలో జమ్మూ కాశ్మీర్, హర్యానాలో జరిగే ఎన్నికల మీద చర్చ జరుగుతోంది. మరోవైపు దేశంలో ఇప్పటికే అక్కడ జరగబోయే ఎన్నికల మీద అందరి దృష్టి ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా Congress పార్టీ ఆయా రాష్ట్రాలని తమ ఖాతాలో వేసుకోవాలని Congress పార్టీ విస్తృత ప్రయత్నాలు చేస్తుంది. సో ఇప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి 3 రాష్ట్రాల్లో మాత్రమే Congress సొంతంగా అధికారంలో ఉంది. అంటే 10 ఏళ్లుగా చాలా రాష్ట్రాల్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో హస్తం పార్టీని ప్రజలు వాస్తవానికి తిరస్కరించారు. ఈ నేపథ్యంలో గత ఏడాది నుంచి హస్తం పార్టీకి మళ్ళీ కొంత ఆదరణ ప్రజల నుంచి లభిస్తుంది. మరి హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలతో గెలుపు రుచి చూసినటువంటి Congress పార్టీ ఆ తర్వాత కర్ణాటక, తెలంగాణలో కూడా అధికారంలోకి వచ్చింది. ప్రస్తుతం హర్యానాలో పాగా వేయాలని విశ్వ ప్రయత్నాలు Congress పార్టీ చేస్తుంది. అయితే 3 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో Congress అధికారంలోకి రావడానికి ప్రధాన కారణంగా ఆ పార్టీ ఇచ్చినటువంటి ఎన్నికల హామీలే అని ఖచ్చితంగా చెప్పాలి. మరి ఎన్నికల్లో విజయం కోసం ఆయా రాష్ట్రాల ఆర్థిక పరిస్థితితో సంబంధం లేకుండా ఇబ్బడి ముబ్బడిగా ఉచిత హామీలు ఇస్తోంది Congress పార్టీ. సో ఇప్పుడు కర్ణాటకలో 5 గ్యారంటీల పేరుతో హామీలు ఇస్తే తెలంగాణలో 6 గ్యారంటీలతో పాటుగా మేనిఫెస్టోలో దాదాపుగా 420 హామీలు కూడా Congress పార్టీ తెలంగాణ ప్రజల కోసం ఇచ్చింది. సో ఇప్పుడు ఖచ్చితంగా కర్ణాటక, తెలంగాణలో Congress పార్టీ గెలిచిందంటే ఈ గ్యారంటీలతో మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో ప్రభుత్వాలపై ఉన్నటువంటి వ్యతిరేకత, Congress ఇచ్చినటువంటి హామీలతో గెలుపు సాధ్యమైంది. ఇప్పుడు హర్యానాలో కూడా అదే ఫార్ములాను ఫాలో అవుతుంది Congress పార్టీ. అంటే తాజాగా మేనిఫెస్టో విడుదల చేసింది అక్కడ, ఇందులో చాలా వరకు ఉచిత హామీలే ఉన్నాయి. అంటే హర్యానా రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎన్నికల మేనిఫెస్టోను Congress పార్టీ బుధవారం విడుదల చేసింది. ఇందులో హర్యానా ప్రజలకు వాస్తవానికి బంపర్ ఆఫర్లు కూడా Congress పార్టీ ప్రకటించింది. అంటే మహిళలు, రైతులు, కార్మికులు, పెన్షన్దారులకు కూడా శుభవార్త చెప్పింది. నెలకు 6,000 పింఛన్ ఇస్తామంటూ కూడా హామీ ఇచ్చింది. అంతేకాదు పేదలకు 100 గజాల ఇంటి స్థలం, మహిళలకు నెలకు 2,000 ఆర్థిక సాయం వంటి హామీలు కూడా అక్కడ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఇచ్చినటువంటి పరిస్థితి. మరి కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో 5 గ్యారంటీలను Congress ప్రకటించింది. ఇక తెలంగాణలో కూడా 6 గ్యారంటీలను హామీ ఇచ్చింది. ఇప్పుడు హర్యానాలో 7 గ్యారంటీలను ఆ సందర్భంగా ఎన్నికల సందర్భంగా ప్రకటించింది. మరి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఢిల్లీలో హర్యానా ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేశారు. రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమానికి తమ పార్టీ ప్రాతినిధ్యం ఇస్తుందంటూ కూడా ఆయన ప్రకటిస్తూ ఉన్నారు. ఇక ఆ పార్టీ ప్రకటించినటువంటి గ్యారంటీల్లో మహిళలకు 2,000 ఆర్థిక సాయం ఒకటి, 18 ఏళ్ల నుంచి 60 ఏళ్ల వయసు ఉన్నటువంటి మహిళలకు 2,000 ఇస్తామంటూ కూడా చెప్తూ ఉన్నారు. అర్హులైనటువంటి వారందరికీ కూడా 500కే గ్యాస్ సిలిండర్, వృద్ధులు, దివ్యాంగులు, అట్లాగే వితంతువులకు కూడా 6,000 పింఛన్, అట్లాగే పేదలకు ఉచితంగా 100 గజాల ఇంటి స్థలం, శాశ్వత ఇంటి నిర్మాణం, చిరంజీవి పథకం కింద 25 లక్షల వరకు ఉచిత చికిత్స, రైతులు పండించినటువంటి పంటలకు కనీస మద్దతు ధర కొంత చట్టబద్ధత తీసుకొచ్చే అంశం ఇవాళ ప్రధానంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. మరి ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ విధానం అమలు, అట్లాగే ప్రభుత్వ శాఖల్లో 2 లక్షల ఉద్యోగాల భర్తీ, డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా హర్యానాను తీర్చిదిద్దడం, అట్లాగే క్రిమి లేయర్ను కూడా 6 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంపు వంటి హామీలు చాలా కీలకంగా ఉన్నాయి. ఈ హామీలన్నింటినీ Congress పార్టీ ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లే వ్యూహం రచిస్తోంది. సో వాస్తవానికి ఫ్రీ బీస్నే ఇవాళ Congress పార్టీ నమ్ముకుంది. ఏది ముట్టుకున్నా ఫ్రీ ఫ్రీ ఫ్రీ. సో ఈ ఫ్రీ బీస్ మీద ఇప్పటికే పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తున్నటువంటి నేపథ్యంలో కానీ ప్రజల్లోకి మాత్రం విస్తృతంగా Congress పార్టీ తీసుకెళ్లి గెలుపు సూత్రంగా Congress పార్టీ ఫ్రీ బీస్ని ఎంచుకున్నటువంటి పరిస్థితి. సో మీరు కూడా హర్యానాలో Congress పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించినట్టుగా ఫ్రీ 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 ఈ బంపర్ ఆఫర్లకి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.